అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా అనేది భారతదేశపు ప్రాచీన సంప్రదాయం. ఇది మన దేశ సంస్కృతి, ఆధ్యాత్మికతకు మూలం. వేల సంవత్సరాల క్రితం నుంచే మన ఋషులు, యోగులు దీన్ని అభ్యసిస్తూ ప్రపంచానికి కొత్త దారి చూపారు. ఈ యోగ విద్య ఆధునిక కాలంలో మరింత ప్రాముఖ్యత పొందింది. 2014 సెప్టెంబర్ 27న ఐక్యరాజ్యసమితి UNO సాధారణ సభలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ యోగాను ఒక అమూల్యమైన భారతీయ సంపదగా గుర్తించి దీనికి అంతర్జాతీయ గుర్తింపు ఇవ్వాలని కోరారు.
Yoganu.
ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందేలా ప్రోత్సహించాలని సూచించారు. ఈ ప్రతిపాదనను UNO అంగీకరించి 2014 డిసెంబరు 11న అధికారికంగా జూన్ 21ను అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. జూన్ 21నే ఎందుకు ఎంచుకున్నారు? ఈ రోజున ఉత్తరార్ధగోళంలో
Northern Hemisphere.
సంవత్సరంలోని అత్యధిక పగటి సమయం ఉంటుంది. ఈ రోజుకు పౌరాణిక, జ్యోతిష్య శాస్త్ర పరంగా ప్రత్యేకత ఉంది. ఆధ్యాత్మిక దృష్టితో కూడా ఇది అనుకూలమైన రోజు. అందుకే ప్రధానమంత్రి మోదీ ఈ రోజునే ప్రతిపాదించగా UNO ఆమోదించింది. మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవం 2015 జూన్ 21 ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భారతదేశ రాజధాని న్యూఢిల్లీలోని రాజ్పథ్ వద్ద జరిగే ఈ కార్యక్రమంలో 84 దేశాల ప్రతినిధులు మొత్తం 35,985 మంది పాల్గొన్నారు. వారు అందరూ కలిసి 35 నిమిషాల పాటు 21 యోగాసనాలు
Cessaru.
దీని ద్వారా 2 గిన్నిస్ ప్రపంచ రికార్డులు స్థాపించబడ్డాయి.
1,
ఒకేచోట అత్యధికంగా 35,985 మంది యోగాసనాలు చేయడం.
2,
అత్యధిక దేశాల 84 దేశాలు ప్రతినిధులు పాల్గొనడం. యోగాతో లభించే ప్రయోజనాలు. యోగాను శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పెంపొందించే సర్వాంగ సమృద్ధి సాధనంగా గుర్తించవచ్చు. ప్రతిరోజూ కొంత సమయం యోగాకు కేటాయించడం వల్ల మన ఆరోగ్యాన్ని బలపరచుకోవచ్చు.
1.
శ్వాసకోశ ఆరోగ్యం. యోగాలో ఉండే ప్రాణాయామాలు, బ్రీతింగ్ ఎక్సర్సైజులు శ్వాసకోశ వ్యవస్థను శక్తివంతం చేస్తాయి.
Id.
ఆస్థమా, అలర్జీ వంటి శ్వాస సంబంధిత సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది.
2,
మానసిక ప్రశాంతత. ధ్యానం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనలోని కోపం, ద్వేషం, ఈర్ష్య తగ్గుతాయి. అనవసర ఆందోళనలు, ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది.
3,
ఏకాగ్రత పెరగడం. యోగాతో మన శ్రద్ధ పెరుగుతుంది. విద్యార్థులకు చదువుపై దృష్టి పెరగడానికి ఇది గొప్ప సహాయం. చదువులో ఫలితాలు మెరుగవుతాయి.
4,
ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. నేడు ఉద్యోగాల్లో, విద్యలో ఒత్తిడి ఎక్కువ. దీనివల్ల అనేక రుగ్మతలు వచ్చేస్తున్నాయి. యోగా చేయడం వల్ల మన శరీరం, మానసిక స్థితి బాగుండి స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి.
5,
రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. యోగాలో కొన్ని ఆసనాలు, అభ్యాసాలు చేతులు, కాళ్లలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. శరీరంలో అన్ని భాగాలకు ఆక్సిజన్ సరఫరా మెరుగవుతుంది.
6,
రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోజూ యోగా చేయడం వల్ల శరీరం బలంగా ఉంటుంది. వైరస్లు, బ్యాక్టీరియాల నుంచి పోరాడే శక్తి పెరుగుతుంది.
7,
ఆరోగ్య సమస్యలకు సహాయపడుతుంది. బీపీ, డయాబెటిస్, బరువు తగ్గించుకోవడం వంటి సమస్యలకు యోగా ఉపశమనం ఇస్తుంది. మంచి నిపుణుల దగ్గర శిక్షణ తీసుకుంటే మరింత ప్రయోజనం పొందవచ్చు.
8.
శరీర సౌష్ఠవాన్ని పెంచుతుంది. యోగాసనాల ద్వారా శరీరం లావు తగ్గుతుంది, దృఢంగా మారుతుంది. రక్తదోషాలు, అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాచుర్యం. ఇప్పుడు యోగా భారతదేశానికే పరిమితం.
Kadu.
America, Europe, Australia, Japan వంటి దేశాల్లో ఇది ప్రాచుర్యం పొందింది. చాలామంది ఆరోగ్య నిపుణులు కూడా యోగాను ఆమోదిస్తున్నారు. పలు దేశాల్లో యోగా కోర్సులు, క్లాసులు ప్రాచుర్యం పొందుతున్నాయి. యోగా మన భారతీయ జీవన విధానంలో భాగంగా ఉండాలి. ఇది మన పూర్వీకులు మనకు అందించిన అద్భుత బహుమతి. ఇది ఆరోగ్యానికి, మనోధైర్యానికి, శాంతికి మార్గదర్శకంగా నిలుస్తుంది. అందరూ యోగాను అలవర్చుకుంటే ఒక ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించవచ్చు. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం యోగాన్ని జీవిత భాగంగా
Markukovalani Sankalpinkukandam Urdu. Subscribe my for more videos.